కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఆదోని నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి స్వగృహం నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ కదిలిరా అనే ప్రోగ్రాం పత్తికొండలో చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే నేను మాట్లాడుతాను తప్ప మిమ్మల్ని ఉద్దేశించి నేను మాట్లాడలేదని, మిమ్మల్ని నమ్ముకున్న నాయకులు మీ వెనకున్న కార్యకర్తలు చాలా నష్టపోయి ఉన్నారు. వారందరూ నా దగ్గర చాలా సుఖంగా సంతోషంగా ఉన్నారని, వానర సైన్యం మీ దగ్గర ఉంటే సీతారాముడు నా దగ్గర ఉన్నారని, అది గుర్తుపెట్టుకొని మాట్లాడితే మీకు చాలా మంచిదని తెలిపారు. నా గురించి మాట్లాడేటప్పుడు నిజాలు తెలుసుకొని మాట్లాడాలి. ప్రజలకు మేలు చేసే నాయకుడు ఎప్పటికీ గెలుస్తూనే ఉంటారని, ప్రజల్ని మోసం చేసే నాయకులు ఎప్పుడు గెలవరని, నేను ఎప్పటికైనా పోటీకి రెడీ. ఆ దేవుడు ఆశీర్వాదంతో ఎమ్మెల్యే టికెట్ టీడీపీ తరపు నుంచి నీకే రావాలి. నేనే పోటీకి నిలబడాలి. ఆదోని నియోజకవర్గ ప్రజలు మళ్లీ నన్నే గెలిపిస్తారని, ప్రజలకు మంచి చేసే నాయకులు ఎప్పటికీ గెలుస్తారని తెలిపారు.
ఇప్పుడే చేసేసి అయిపోయా. ఓడేమో నా భూమిని తీసుకొని పంచుతాడంట అందరికి. సారం ఉన్నన్నాళ్ళు ఉంటుంది, చూద్దాం. దేవుడు ఉన్నాడు, మేమున్నాము. ఏదున్నా ఒకటే చెప్తా, వయసులో పెద్దోడు నువ్వు, నీకు కూడా గౌరవం ఇస్తాము. ఆ గౌరవాన్ని నువ్వు పెట్టుకుంటే మంచిది. ఇవన్నీ విషయాలు కూడా మర్చిపోయింటారు జనం, నేను చెప్పేవన్నీ కూడా మర్చిపోయింటారు అప్పట్లో. ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాం అంతే నా ద్వారా. ఈ విధంగా ఎన్ని చెప్పాలంటే తెలిసినవి చెప్తున్నా, ఇంకా ఎన్ని ఉన్నాయి ఇవి మాట్లాడితే మాట్లాడుకోరాదు. ఎందుకంటే వ్యక్తిగతంగా ఎవరిని మాట్లాడదని ఆలోచనలో మేము ఉంటాం. కానీ నీవు ఈరోజు ఈ విధంగా వచ్చినప్పుడు మేము అంటే రావాల్సి వస్తుంది. ఎంత నాయకుడి మీద ఎంత ప్రేమ ఉందనేది ప్రజలు తెలిసేదానికి మేము కూడా ఇవన్నీ చెప్తా ఉన్నాం ఈరోజు. మీ విధంగా మాకు నీ మాటలు మాకు రావు, మాదంతా ఓపెనే నాది. ఏదున్నా ఉండేది ఉన్నట్లు చెప్తాం, దగ్గర పిలుచుకుంటాం అంతవరకే. కానీ నీ లెక్క నిన్నే యాక్టర్గా కావాల్సి ఉంటుంది, రాజకీయ నాయకులైనా అంతే. ఇలాగా సినిమాలు తీస్తేవి, ప్రొడ్యూసర్లు అయితివి, ఏమేమో చేస్తేవి, మేమేమో ఎప్పుడు మాట్లాడలేదే. కొన్ని విషయాలు మా దృష్టికి వచ్చినప్పుడు ఎప్పుడు పట్టించుకోలేదు. ఏమోలే ఎవరి కర్మ వాళ్ళు ఇస్తారని.
అన్ని దుష్ప్రచారాలు చేస్తే ప్రజలు నమ్ముతారులే అని చెప్పేసి ఒక ఆలోచన. అంటే రిపీట్ అనమాట, మైండ్ గేమ్. వీళ్ళు మైండ్ గేమ్ ఆడేది చెప్తూనే ఉంటారు అనమాట, రీల్ తిరుగుతూనే ఉంటుంది. అది ఒకటి ప్రూఫ్ ఉండవు. ఇప్పుడు నన్ను నమ్ముకొని ఉంటారు, ఏదో వ్యాపారాలు చేసుకోరాదా? నా వెనక ఉంటారు, నా ముందు ఉంటారు, వెనక ఉంటారు, నా పక్కలో ఉంటారు, అంటే వ్యాపారాలు చేయరాదా?